ఓన్లీ వన్ నైన్టీ నైన్ అండి. Beautiful offer, only one day request అండి.
ఉమ్.
కొరియర్ కి నాలుగైదు రోజులు టైం పడుతుంది అండి. సండే మాత్రం మన షాప్ క్లోజ్ ఉంది అండి. మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి Nirmala Silks అండి. మన విజయవాడలో వన్ టౌన్ పాత శివాన్ దగ్గర చిన్న గాంధీ బొమ్మ, చిన్న గాంధీ బొమ్మ రాముల గుడి, గుడివాడ వర్షంలో షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగంటే స్క్రీన్ మీద నెంబర్ని సంబంధించండి, మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా.
ఈరోజు కలెక్షన్
ఈ రోజు ఆఫర్ లో మంచి పట్టు శారీస్ తెప్పించాం మేడం.
ఓకే.
చిన్న చిన్న సూక్ష్మ రూపాయలు పట్టండి, బట్ రేట్స్ కూడా అలానే బాగా మంచి ఆఫర్లు వచ్చినాయి మేడం.
ఆహా. ఓకే.
ఒక్కసారి మీకు వీడియో చూపిస్తాను చూడండి.
ఉమ్.
సాటర్డే అండి, సండే మాత్రం మన షాప్ క్లోజ్ ఉంది.
ఉమ్.
దయచేసి సండే మాత్రం మీరు రామాకండి మా దగ్గర. ఎందుకు మేము ఉన్నాం only Saturday, Sunday shop లేదండి మాకు.
Okay, only Saturday offer. Um. Sunday shop open ఉంది. ఓకే.
చూడండి డిజైన్స్ అనేది, మోడల్స్ అనేది
ఇక్కడ చూపిస్తున్నాండి ఇలాగా. ఉమ్. ఇలా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు ఉంటాయి.
ఓన్లీ వన్ నైన్టీ నైన్ అండి. Beautiful offer, only one day. ఏమైనా కావాలంటే బేల్ బేల్ కావాలంటే ఇస్తాం, రెడీ ప్యాక్ బేల్ ఇస్తాం.
చాలా మంచి ఆఫర్. ఓకే.
వంద చీరలు బేల్ వస్తాయండి.
ఉమ్.
చూడండి ఇన్ని మంచి మంచి డిజైన్స్.
ఉమ్.
ఇట్లాంటి ఆఫర్ కావాలంటే మన బెజవాడ సుమక్క కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేస్తేనే మీకు నోటిఫికేషన్ బెల్ ద్వారా వస్తుందండి, లేకపోతే రావండి ఇవి.
అవును, త్వరగా అయిపోతాయండి.
చూడండి,
వన్ డే ఆఫర్ కాబట్టి మీరు పెట్టిన వెంటనే చూడాలి, చూస్తేనే ఈ ఆఫర్. ఓకే, బాగుంది సార్.
సెలెక్షన్ చేసే వాళ్ళు అంత టైం ఇవ్వలేమండి ఈ చీరలకి అయితే.
ఉమ్.
ఒక్క సింగిల్ శారీ కావాలంటే రెండు వందల యాభై రూపాయలు.
ఉమ్.
ఆన్లైన్ మాత్రం లేవండి.
ఉమ్.
ఆన్లైన్ మాత్రం ఏమైనా సెలెక్షన్ లేకుండా మీ ఇష్టం అండి అంటే నేను పంపిస్తా.
ఓకే.
మా మీ ప్రకారం పెడితే నేను రెస్పాన్స్ ఇవ్వనండి.
ఉమ్.
ఈ వీడియో వచ్చేది రేపు పదకొండు లెవెన్ వీడియో స్టార్ట్ అవుతుందండి.
ఉమ్.
దాని ముందు రాదండి.
ఉమ్.
పన్నెండు నా లోపల ఈ స్టాక్ కూడా అయిపోతుందండి.
ఉమ్. అవును, వన్ నైన్టీ నైన్ అంటే అసలు ఎక్కడ ఉంటుంది ఇంకా.
వన్ నైన్టీ అండి, బిగ్ ఆఫర్ Nirmala Silks అండి.
అవును,
అనేది మన బెజవాడ సుమక్క ఛానల్లో వస్తూనే ఉంటాయి. సో మన ఛానల్ని ఫాలో అప్ చేస్తే మీకు చాలా ఐటమ్స్ చూడండి.
మీరు వెంటనే చూడగలుగుతారండి.
అస్సలు ఒక్కొక్క ఐటమ్ చూడండి ఎంత బాగున్నాయో, అస్సలు మిస్ అవ్వమాకండి.
ఉమ్. ఉమ్. బాగుంది సార్ సారీ. మంచి కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, రీజనబుల్ కాస్ట్ లో వస్తున్నాయండి. ఓన్లీ వన్ నైన్టీ నైన్ rupees లోనే టెన్ శారీస్ అండ్ ఎబో తీసుకోవాలి.
మీ లాంగ్ ఫ్రాక్స్ అయితే ఎంత ఇది ఉప్పాడు కూడా ఇచ్చేస్తాడండి.
ఉమ్. ఓకే.
లాంగ్ ఫ్రాక్స్ అంటే కెవ్వు కేక్ అండి అసలు ఇది.
కస్టమైజేషన్ కూడా బాగుంటాయి సార్, చాలా బాగుంటాయి.
చూడండి ఉప్పాడ కూడా వచ్చేదండి.
మంచి కలర్స్ అండి. ఉప్పాడ. ఆల్ వెరైటీస్ ఉన్నాయి, బట్ ఏదైనా చిన్న చిన్న సూక్ష్మ లోపాలు.
సో చూడండి ఇలా బండిల్ బండిల్స్ వస్తాయి. నేను అన్ని ఓపెన్ చేస్తే నా వల్ల అవుతుంది. ఈ ఐటమ్కి అయితే అస్సలు అవ్వదు.
ఉమ్.
దయచేసి మీరు నేను పాత కస్టమర్ అయినా నేను ఏం పక్కన పలకరించను.
<laughs> ఉమ్.
ఓన్లీ టెన్ సైజ్ అన్నయ్య మీ ఇష్టం, పది నీ ఇష్టం అన్న నీ మీద వదిలేస్తాను.
ఉమ్.
మంచి చూసి ఉంటే నేనే పంపిస్తాను.
ఉమ్. ఓకే.
నాకు ఇది కావాలి ఇది కావాలి నా వేస్ట్, నాకు టైం వేస్ట్ మాకు, ఎందుకంటే నేను రిప్లై లేను.
ఉమ్. అవును.
ఈ ఐటమ్ మాత్రం రిప్లై ఇవ్వలేనండి. చూడండి అన్ని టాప్, ఒక్క కూడా లేదండి.
ఓకే. ఉమ్.
చెన్నక్కాయ పప్పు లాగా ఎగిరిపోయే ఐటమ్ అండి మొత్తం.
ఉమ్. అవును.
ప్రైస్ని బట్టే అండి, చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయి కాబట్టి అసలు మిగలవు. త్వరగా విజిట్ చేయండి షాప్ అయితే. ఆన్లైన్ లేదన్నారు కదా సార్?
ఆన్లైన్ లేదండి, ఓన్లీ ఎవరైనా వాళ్ళ ఇష్టం పది అయినా పంపించమంటే ఫైవ్ అయినా పర్లేదు ఇచ్చేస్తానండి, ఇబ్బంది ఏం లేదు.
ఉమ్, ఏమైనా పది ఓకే అంటే ఉమ్, ఏ అయినా పర్లేదు అంటే.
ఐదైనా పది అయినా పర్లేదు, బట్ దాని తక్కువ నేను సింగిల్ ఇవ్వండి, మూడు ఇవ్వండి, ఆ మాత్రం అవి నాకు మీకు టైం వేస్తాను.
ఉమ్, ఉమ్, ఓకే.
అదిగో ఇది చూడండి, ఇవన్నీ చూడండి, ఇక్కడ పోచంపల్లి అసలు ఎక్సలెంట్ ఐటమ్ అండి అసలు.
ఇవన్నీ కలర్స్ డిజైన్ బాగుందండి, చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం.
ఉమ్,
ఇవి మనకి ఎంత హెవీ రెస్పాన్స్ వచ్చిందంటే వన్ డేలోనే స్టాక్ అయిపోయింది మేడం.
ఉమ్, ఓకే.
సో కొన్ని ఐటమ్ మళ్ళీ గ్యాదర్ చేస్తాం మేడం, ఎందుకంటే పెళ్లి సీజన్ ఫుల్గా ఉన్నాయి, బాగా పనికొచ్చే ఐటమ్ చూడండి ఎంత బాగుందో.
ఓహో, అవును, బాగుంది సార్. ప్యారెట్ గ్రీన్ అండి, ప్యారెట్ డిజైన్ తో వచ్చింది, చాలా బాగుంది. మరూన్ కలర్ బోర్డర్ వచ్చింది.
బ్లౌజ్ అండి, హెవీ క్వాలిటీ అండి.
ఇది బ్లౌజ్.
నాలుగు నుంచి నాలుగు యాభై అమ్మే క్వాలిటీలు అండి. మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పన్నెండు వందల యాభై రూపాయలు అండి.
Twelve fifty rupees.
Yes madam, వీటిలో Colour design చూపిస్తాను.
Okay.
ఇది ఇంకో కలర్ అండి, సేమ్ దాంట్లోనే
Same design.
ఇంకో దీంట్లోనే ఇంకో మోడల్ కూడా చూపిస్తాను అండి.
నెక్స్ట్ డిజైన్ అండి, ఇది సేమ్ కలర్ లోనే
ఎం ఎం
పళ్ళు అండ్ శారీ మొత్తం ఈ డిజైన్ వస్తుంది.
చాలా చాలా ఆకర్షణీయమైన ఐటమ్ అండి. రెండు వేల ఐదు వందలు లుకింగ్ ఐటమ్ అండి.
బాగుంది. ఉమ్,
మీరు రెండు వేల ఐదు వందలు పక్కన పెట్టుకుని పన్నెండు యాభై పక్కన పెట్టుకుని ఇదే బాగా కనిపిస్తుందండి, గ్యారంటీగా చెప్తాను.
అవును. ఉమ్,
దాంట్లో మాత్రం ఎటువంటి సందేహం లేదండి.
బాగుంది సార్, డిజైన్ కలర్ బాగుంది అండ్ క్వాలిటీ కూడా బాగున్నాయండి.
పన్నెండు యాభై అండి కేవలం.
ఓకే. ప్యారెట్ డిజైన్ లోనే ఇది ఒక గ్రీన్, ఫస్ట్ ఓపెన్ చేసిన గ్రీన్ వేరు, ఈ గ్రీన్ వేరు అండ్ గోల్డ్ కలర్
ఇంకో కలర్ అండి,
గ్రీన్ కలర్ బాగుందండి. ఈ కలర్ అయితే చాలా బాగుంది. ఇది ఏ కలర్ ఆ కలరే అనిపిస్తుంది మనకి, ఏ కలర్ లేదో చూసుకొని తీసుకోవడమే.
ఇది ఇంకో కలర్,
ఇట్లా వస్తుంది శారీ కలర్ ఇదంతా బాగుందండి. ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ, పన్నెండు వందల యాభై రూపాయలే.
ఇంకో డిజైన్ ట్వెల్వ్ ఫిఫ్టీ ఓన్లీ.
దీనిలో ఏదో design, parrot design, pink and gold jungle థీమ్తో వస్తుందండి ఇదైతే శారీ.
చూడండి, అన్నీ మనకి ఇచ్చే ఆఫర్ ఐటమ్స్ అండి. ఏమైనా మీకు తేడా అనేది క్వాలిటీ విషయం లేదు. దయచేసి ఒక్క చిన్న రిక్వెస్ట్ అండి, కొరియర్కి నాలుగైదు రోజులు టైం పడుతుందండి. మీరు కంగారు పెడితే అవుదండి. ఇండియన్ పోస్ట్ అంటే ఐదు రోజులు పక్కా అండి.
అవును.
ఒక రోజు రెండు రోజులు అంటే వీళ్ళు బుకింగే తీసుకున్నారు మా దగ్గర. మేము వాళ్ళకి నెక్స్ట్ డే అందిస్తాం. మీరు ఆర్డర్ ఇచ్చాక నెక్స్ట్ డే అంటే వన్ డే అయిపోద్ది అక్కడే.
అవును
మళ్ళీ వాళ్ళు ఆర్డర్ తీసుకొని ఇంకో డే తీసుకున్నారు, ఇంకా మళ్ళీ మీకు పంపిన మూడు నాలుగు రోజులు పడతాయి.
అవును, రావడానికి టైం
అంటే మీరు నాలుగైదు రోజు అంటేనే అవుతుందండి.
హ్మ్.
డిటిడిసి అంటే చార్జ్ చాలా ఎక్కువ ఉంటాయి. మన మీకు రేట్ ఎక్కువైనా పర్లేదండి అంటే అప్పుడు మీకు డిటిడిసి పంపిస్తాము.
హ్మ్. ఓకే.
ఇండియన్ పోస్ట్ మాత్రం కొద్దిగా టైం, మీకు ఓర్పు ఉంటే ఆర్డర్ ఇవ్వండి దయచేసి.
హ్మ్.
చాలా మంది టార్చర్ బాగా పెడతారండి, అవి మాత్రం మా వల్ల అవుదండి.
హ్మ్.
లేకపోతే విజయవాడ నుంచి కొనుక్కోండి, ఏ మాత్రం ప్రాబ్లం లేదు.
ఓకే. హ్మ్.
మేము ఓన్లీ ఏంటంటే సహకరించే కాదంటే ఇన్నాళ్ళ నుంచి మేము యూట్యూబ్ చేస్తాము, ఇప్పటివరకు మా కస్టమర్ని ఎవరికి ఇబ్బంది పెట్టించాల.
హ్మ్. హ్మ్. హ్మ్.
బట్ ఇప్పుడు ఇండియన్ పోస్ట్ లో మేనేజర్ మారారండి, వాళ్ళకి కొత్తగా వచ్చారు, వాళ్ళకి ఈ చేయడం అంటే చాలా ఈ లేట్ అవుతుంది అనమాట.
హ్మ్. హ్మ్. కొంచెం లేట్ అవుతుంది.
సో దయచేసి మా ప్రాబ్లం అర్థం చేసుకోండి.
హ్మ్.
మీకు కంగారు ఉంటే ఆర్డర్ మాకు ఇబ్బంది ఏం లేదు, విజయవాడ వచ్చి కొనుక్కోండి.
ఓకే. హ్మ్.
లేకపోతే మీరు చుట్టాలని పంపించుకోండి. ఇక్కడ మీ చుట్టాలు అందరూ విజయవాడలో ఉంటే పంపించండి, మేము వాళ్ళకి ఆర్డర్ ఇక్కడ ఇచ్చేస్తాము.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఏంటంటే మేము ఆన్లైన్లో మాత్రం కొద్దిగా టైం కావాలండి మాకైతే.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
డిజైనర్ శారీ అండి, ఆఫర్ శారీస్ అండి, అన్ని ఫ్రెష్ స్టాక్ అండి మొత్తం.
ఓకే.
ఇవన్నీ ఐదు యాభై ఆరు యాభై సింగిల్ సింగిల్ పీసులు అండి.
హుహు.
చూడండి,
ఎంత సార్ ప్రైస్?
ఇవి ఇవన్నీ మనం ఇప్పుడు స్పెషల్ రేట్కి ఇస్తామండి.
హ్మ్.
ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం మూడు వందల యాభై రూపాయలకి ఇస్తామండి కేవలం.
Okay. Three fifty rupees only. Okay. బాగున్నాయండి. ఒక్కోటి ఒక్కో డిజైన్ లో ఉంటాయండి. సింగిల్ సింగిల్ శారీస్ ఉండడం వల్ల ఈ ప్రైస్ కి ఇస్తున్నారు. ఇది స్టోన్ వర్క్ తో కట్ వర్క్ బార్డర్ వస్తుంది. అండ్ ఇది సిల్వర్ పట్టులో అది అదొక కలరు. ఇలా సింగిల్స్ ఉండడం వల్ల ఈ ప్రైస్.
డిజైనర్ శారీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, క్లాత్ చూడండి ఎంత బాగుందో.
ఫ్లవర్ డిజైన్ వస్తుంది. అవును.
ఇన్ని సింగిల్ సింగిల్ పీస్ వల్ల మనం ఈ రేట్ ఇస్తామండి,
Only three fifty.
Only three fifty అండి.
ఓకే.
ఇది బ్రాసో శారీ అండి, హెవీ క్వాలిటీ అండి ఇది కూడా.
Brasso. Okay.
Kalamkari Chirala పట్టండి, లెనిన్ శారీ అండి. ఫ్రెష్ స్టాక్ అండి, మన డ్యామేజ్ అనేది చిన్న పదం కూడా లేదండి. ఏంటంటే ఓన్లీ సింగిల్ సింగిల్స్ ఇవ్వడం, ఇంకా వేరే మా మేడం
Okay. సింగిల్స్ ఉండడం వల్ల ఇలా ఇస్తున్నారు తక్కువ ప్రైస్ కి, క్లియరెన్స్ సేల్లో. నెక్స్ట్
ఇవన్నీ డిజైన్స్ అండి, ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం మూడు వందల యాభై.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కంచిపట్టు శారీస్ లో కొత్త బేల్ చూపిస్తాండి.
ఓకే.
మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయి, మీకు తెలుస్తుంది.
అవును సార్.
దానివల్ల మీకు ఇంకో బేల్ చూపిస్తాను మేడం.
కంచిపట్టు ప్యూర్ అండి.
ప్యూర్ అండి, టోటల్ ఒరిజినల్ ప్యూర్ అండి, ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ లేదండి, టోటల్ ప్యూర్ అండి, ఫ్రెష్ బేల్ అండి.
ఓకే. ఫ్రెష్.
అంటే
సండే షాప్ ఓపెన్ లేదా?
లేదండి, క్లోజ్ అండి, ముందే చెప్పేస్తాండి. సో దయచేసి మీ ప్లాన్ ఆ ప్రకారం అండి.
ఓకే.
కంచిపట్టులో ప్యూర్ ఐటమ్ అండి అంతా
ఓకే. శారీ కలర్ అయితే చాలా బాగుందండి. Blue colour, blue and red.
pure Kanchipattu saris అండి, టోటల్ గా కంప్లీట్ గా వెడ్డింగ్ ప్యూర్.
భలే ఉందండి, చాలా బాగుంది సార్.
ఇవన్నీ మూడు వేల ఐదు నుంచి నాలుగు వేల విలువైన ఐటమ్ మేడం.
ఉమ్,
ఇప్పుడు మన ఇది ఆఫర్ లో టోటల్ ఫ్రెష్ స్టాక్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లాంటి శారీస్ అనేది మనీ ఇచ్చే స్పెషల్ రేట్ అండి.
ఉమ్,
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అండి, నైన్టీన్ నైన్టీ నైన్.
ఉమ్. ఓకే, చాలా రీజనబుల్ ప్రైస్ లో వస్తున్నాయండి. ఫ్రెష్ శారీస్, మీకు డ్యామేజ్ ఏం లేవు.
టోటల్ ఫ్రెష్ అండి, ఎటువంటి డ్యామేజ్ లేదండి.
ఉమ్,
ఓన్లీ లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి.
ఓకే. అండ్ గ్రీన్ కలర్ అండి. ఇది ట్రిపుల్ బార్డర్ టైప్ లో సిల్వర్ కలర్ తో వచ్చింది, సపరేట్ అయింది. ఇలా వస్తుంది శారీ.
ఫైనల్ ఆఫర్స్ అండి.
ఉమ్,
ఆఫ్టర్ ఫిబ్రవరి సిక్స్టీన్ ఇవన్నీ మూడు వేల ఐదు వందల రూపాయలు తగ్గించే అవకాశం లేదండి.
ఉమ్, ఉమ్,
మీరు మళ్ళీ వచ్చి అన్ని మీరు యూట్యూబ్ పెట్టారు, ఈ రేట్ ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఇలా అంటున్నారంటే ఆ rate only one day offer కింద ఇస్తున్నామండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే.
ఓన్లీ ఇది వన్ డే ఆఫర్ కింద.
ఉమ్,
మళ్ళా మీరు ఏ రేట్ అది మాత్రం మాకు సంబంధం లేదండి.
ఓకే.
మేము ఇచ్చే రేట్ ఓన్లీ వన్ డే కోసం అండి.
ఓకే.
సో ఆ ప్రకారమే మీరు ప్లాన్ చేసిరండి.
ఓన్లీ సాటర్డేనే ఉంటుంది ఈ
ఓన్లీ సాటర్డే అండి. నేను ఎటువంటి బాధ్యత తీసుకుని ఈ రేట్లో అయితే నేను ఇచ్చే రేట్ మాత్రం only one day offer,
ఉమ్, okay. తర్వాత వచ్చినా పెరుగుతాయి.
మాకు సంబంధం లేదని. తర్వాత
ఉమ్,
డిజైన్స్ చూడండి, చాలా బాగుంటాయి.
ఉమ్. Pink and green colour combination అండి ఇది. బాగుంది. చిన్న బుట్ట, అంటే చిన్నదేం కాదు, మీడియం సైజ్ లో బుట్ట వస్తుంది శారీ మొత్తం. నైన్టీన్ నైన్టీ నైన్ రూపీస్ అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఇది ప్యూర్ కంచి పట్టులో ఓన్లీ మన ఇచ్చే రేట్ అండి కేవలం నైన్టీన్ నైన్టీ నైన్ అండి, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి.
ఉమ్, ఓకే. ఓకే.
ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ అండి,
ఉమ్. మొత్తం అంతా శారీస్ కి బూటీ వస్తుందండి. సిల్వర్ లో ఉన్నాయి, గోల్డ్ లో ఉన్నాయి. ఇది కూడా చూడండి, సిల్వర్ లో ఉంది.
ప్యూర్ ఒరిజినల్ కంచి అండి.
ఉమ్. ఇది పళ్ళు.
చూడండి,
Okay. Pink and red colour combination అండి. ఇది కలనేత షేడ్ వస్తుంది.
రాణి కలర్ అండి.
ఆ, కలనేత shade.
Only nineteen ninety nine అండి.
ఉమ్.
ఈ టెన్ శారీస్ తీసుకున్నా ఏ మాత్రం తగ్గించే ఛాన్స్ లేదండి.
ఓకే.
స్టాక్ చాలా లిమిట్గా ఉంది, అందువల్ల మనం ఇవి తగ్గించే అవకాశం కూడా లేదండి దీంట్లో అయితే.
ఉమ్. ఉమ్.
చూడండి ఎంత బిగ్ బార్డరు, ప్యూర్ పట్టు, ప్యూర్ ఒరిజినల్
కలర్ బాగుంది. ఉమ్. ఉమ్. చాలా బాగుందండి. ఉమ్. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్ వస్తుందండి.
కలర్ బాగుంది సార్ ఇది కూడా.
చూడండి ఎంత బాగుందో. ఓన్లీ నైన్టీన్ నైన్టీ నైన్ అండి, పంతొమ్మిది తొంభై తొమ్మిది అండి.
ఉమ్.
కేవలం సాటర్డే రోజు thirteen Fourteen February అండి.
మంచి కలర్. ఉమ్. Only Saturday. ఉమ్.
మంచి వ్యాలంటైన్ డే రోజు అండి. మీకు ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వంటే మంచి శారీ అండి ఇది.
ఉమ్. ఉమ్.
Next blue and pink.
చూడండి ఎంత బాగుంది అసలు, కళ్ళు కళ్ళు ఆడుతుందండి అసలు.
బాగుంది సార్. ఈ కలర్ వీడియోలో కన్నా బయట చాలా బాగుంది.
చూడండి అసలు
ఉమ్.
షాప్లో విజిట్ చేయండి, దానికోసం నేను చెప్తాను.
ఉమ్.
చాలా బాగుంటాయండి ఈ చీరలు అయితే.
బాగుంది.
కేవలం నైన్టీన్ నైన్టీ నైన్ అండి.
ఉమ్. మంచి ఆఫర్ ప్రైస్ అండి. మీకు బయట అయితే ఇవి చాలా రేట్ ఎక్కువే ఉంటాయి.
ఇవి నేను రోజు పట్టుచీరలు వీడియో తీసే కారణం ఏంటంటే ఇవి మళ్ళీ ఆఫర్ ఈ రేట్లో రావండి.
ఉమ్. ఉమ్.
ఈ చీరలు మీరు మూడు వేలు ఎత్తుకోవాల్సి వస్తుందండి.
అవును.
అప్పుడు Nirmala సిల్క్స్లో కొనాలని మనం మనం ఒక బాధపడతాం, ఇంకేం లేదండి.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే ఈ ఆఫర్ అనేది ఎక్కువసేపు రావు మా దగ్గర కూడా.
అవును.
కంపెనీ వాళ్ళు కూడా ఏంటంటే హ్యాపీ అవర్స్ అంటారు.
ఉమ్.
హ్యాపీ అవర్స్ అంటే ఇప్పుడు ఫ్రీ టైంలో ఇస్తారు ఈ రేట్లు, బిజీ టైంలో ఈ రేట్లు ఎవరు ఇవ్వరు.
ఉమ్. అదే సార్. అవును.
వాళ్ళు కూడా తర్వాత రేట్స్ పెంచేస్తారు బాగా.
ఉమ్.
అందువల్ల మనం ఈ రేట్ చేసుకొని చూడండి, కొత్త కలర్ అండి ఇది. ఇప్పుడు వరకు మీరు ఈ కలరే చూడలా.
ఉమ్. అవును.
చూడండి ఎంత బాగుందో.
డిఫరెంట్గా బాగుంది.
సో ఇలాంటి ఐటమ్స్కి మన బెజవాడ సుమక్కని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఉమ్. చాలా బాగుంది.
మీకు ఒక్కొక్క చీర ఓపెన్ చేసి చూపిస్తామండి. దయచేసి నన్ను మళ్ళా పిక్ పెట్టే అర్ధ మాట అడగండి.
ఉమ్. ఉమ్.
పిక్ మాత్రం మేము ఎవరు పెట్టమండి, మేము బిజీ షాప్ అండి మాది బాగా.
ఓకే. ఉమ్. ఉమ్.
ఎయిటీ వన్ పర్సెంట్లో మేము పిక్ మాత్రం మేము పెట్టమండి.
ఓకే. హోల్సేల్ షాప్ అండి. సింగిల్ సింగిల్స్ అయినా ఇస్తున్నారు కస్టమర్స్ కోసం. అది యూజ్ చేసుకోండి. మళ్ళీ పిక్స్ పెట్టడము, బ్లౌజ్ ఎలా ఉంది, శారీ ఎలా ఉంది, ఇవి పెట్టడానికి కష్టం అవుతుంది.
ఎందుకంటే అప్పటి వరకు గంటలో నా షాప్ ఓపెన్ అయ్యేటప్పటికి స్టాక్ ఒక్క చీర కూడా ఉండట్లా నా దగ్గర.
అయిపోతుందండి. అవును.
మళ్ళీ నేను ఎలా పెట్టాలి, మళ్ళీ ఏంటండి మీరు ఎందుకు చూపెట్టలా, ఎందుకు పెట్టుకా, మీరు యూట్యూబ్ ఎందుకు పెట్టుకుంటారు అలా కూడా అడుగుతున్నారండి చాలా మంది అయితే.
ఉమ్. ఉమ్. <laughs> ఉమ్.
మేము టోటల్ హోల్సేల్ వాళ్ళ కోసం పెట్టేదండి, రిటైల్ కోసం కాదండి.
ఉమ్.
బట్ రేట్ ఇచ్చేది మీకు చూడండి ఎంత బాగుందో.
బాగుంది. అవును. బాగుంది సార్.
మీరు ఐదు వేలు చీర పెట్టాల్సింది ఈ రేటుకి, అలాంటిది మీకు నైన్టీన్ నైన్టీ నైన్కి ఇస్తున్నా కేవలం.
అవును. ఖచ్చితంగా. బాగుంది సార్.
పళ్ళు షైనింగ్ బ్లౌజ్ అన్ని, పళ్ళు ఏ కలర్ వస్తుందో అదే బ్లౌజ్ వస్తుందండి.
ఉమ్.
ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, పట్టు చీరలు ప్యూర్ పట్టుకి ఒకటే అర్థం, పళ్ళు ఏ కలర్ అదే బ్లౌజ్ అండి.
ఉమ్. ఉమ్. పళ్ళు ఏ కలరు? ఓకే. చాలా బాగున్నాయండి శారీస్. ఓపెన్ చేస్తే అసలు దేనికి అదే ఉన్నాయి.
మంచి మంచి కలర్స్ అండి చూడండి. అసలు గ్రీన్ కలర్ అంటే కనీసం ఒక వంద చీరలు ఆర్డర్ అడిగారు.
ట్రెడిషనల్గా ఉంటాయి.
Traditional colour
Green and pink colour combination.
చాలా బాగుంటుందండి. బిగ్ బార్డర్స్
Okay.
అండి, నైన్టీన్ నైన్టీ నైన్ అండి.
Only one day offer.
Uppada buttis,
Okay.
రాణి కలర్ బుటీస్, ఇది కూడా చాలా బాగుంటుంది, అసలు మిస్ చేయమాకండి.
బాగుంది సార్ శారీ.
నేను ప్రతిదీ చూడండి ఎంత నీట్గా ఓపెన్ చేసి కొత్త స్టాక్ చూపిస్తున్నానండి.
చాలా బాగుంది సార్. బ్లూ.
పళ్ళు అంతా హై క్లాస్గా ఉంటుందండి.
చీర ఇదంటే మొన్న నాలుగు చీరలు అడిగారండి, ఒకలే ఒక కలరే.
హ్మ్. హ్మ్.
ఇది మళ్ళీ రీస్టాక్ అయింది, వాళ్ళు చూపెట్టడానికి చూపిస్తాను. మళ్ళీ రీస్టాక్ అయింది.
Okay. హ్మ్. Blue, blue and pink designs బాగున్నాయి సార్.
కొత్త డిజైన్స్ అన్ని అండి మొత్తం.
హ్మ్.
ఒక్క చీర కూడా పాత దాంట్లో ఉండదండి అసలు.
హ్మ్.
కలర్ అండి.
హ్మ్. గ్రీన్.
ఎంత బాగుంది కొత్త కలర్ అండి, గాజువాని కలర్ అండి. ఇప్పటివరకు ఈ కలర్ అనేది నేను యూట్యూబ్లో ఎప్పుడు చూపెట్లా, ఫస్ట్ టైం రిలీజ్ చేశాను గాజువాని కలర్.
హ్మ్. కల్నేత షేడ్ అండి. Okay.
కొత్త colour.
Next maroon and green. హ్మ్. బాగుంది. ఓకే.
కలర్.
హ్మ్. ఇది స్కై బ్లూ వస్తుందండి.
ఇది ఇంకో కలర్, గ్రీన్ కలర్ కూడా చాలా బాగుందండి, ట్రై చేయవచ్చు.
హ్మ్. హ్మ్. Green and pink, green and maroon.
నేను మూడు గ్రీన్ తెప్పించాను అనమాట.
హ్మ్. ఓకే. ఈ పింక్ లోనే అది గ్రీన్.
అన్ని నిండు కలర్స్ అండి.
హ్మ్. అదొక పింక్ పికాక్ డిజైన్ తో వచ్చింది. ఇది ఇంకో పింక్, ఇది లైట్ పింక్.
ఏ శారీస్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం నైన్టీన్ నైన్టీ నైన్ అండి.
హ్మ్.
ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాం.
ఓకే.
ఇది మాత్రం స్పెషల్గా ఓపెన్ చేయాలి, ఎందుకు వదులు బుద్ధి కావట్లా.
హ్మ్. లైట్ డిఫరెంట్ కలర్ అండి, చాలా బాగుంది. ఓ సూపర్ అండి. పళ్ళు చూసారా, చాలా బాగుంది.
మళ్ళీ లక్ష్మి ఒకసారి పట్టుకో,
లైట్ లావెండర్ షేడ్ అండి.
అక్కడ పట్టుకో. చూడండి, శారీ కొద్ది నలిగినా మీకు ఎంత నీట్గా చూపెట్టాలని కోరిక.
హ్మ్.
దయచేసి మళ్ళీ పిక్ మాత్రం అడగమాకండి, చాలా కష్టంతో ఒక్కొక్క చీర ఓపెన్ చేసి చూపిస్తాం, నలగకుండా ఉండాలని.
హ్మ్. ఓకే.
చూడండి, ఇవన్నీ స్టాక్.
హ్మ్.
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి కేవలం.